సమాజంలో సమస్యలను వెలికితీయడంలో జర్నలిస్టులు కీలక పాత్ర వహిస్తారని కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో మెడికవర్ ఆసుపత్రి, హైటెక్ సిటీ వారి సహకారంతో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని కలెక్టర్ ప్రారంభించారు.
మరి ఇదే విషయంలో మన జిల్లా కలెక్టర్ గారు మన వనపర్తికి వచ్చిన తర్వాత ఆయన ప్రత్యేకంగా విద్యా వైద్యం మీద బాగా దృష్టి పెట్టారన్న విషయం మీకు తెలుసు. వైద్యపరంగా చూస్తే అన్ని పిహెచ్సిలలో అక్కడే ప్రసవాలు జరగాలి, పేదవాళ్ళందరూ కూడా బయట కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళొద్దు, పేదవాళ్ళందరూ ఇక్కడ ప్రసవం చేసుకోవాలి, వాళ్ళకి అనీమియా రాకూడదు అనే ఒక ఉద్దేశంతో ముందు ఫస్ట్గా ఏఎన్సీ ముందే చేయాలి. ప్రతి చోట ఏఎన్సీ రిజిస్టర్ అయిపోతే వాళ్ళ యొక్క హెల్త్ ముందు నుంచి రిస్క్లో పడకుండా, గర్భిణీలు ఏవైతే ఉన్నారో రిస్క్లో పడకుండా ఎప్పటికప్పుడు టెస్టులు చేయించుకుంటూ అక్కడ సుఖప్రసవాలు జరగడానికి ఉద్దేశంతో ఈ ఏఎన్సీని బాగా పెంచడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో అంటే ఎక్కడో మనకు మారుమూల గ్రామాల్లో ప్రాబ్లమ్స్ అంటే పురుగులు వస్తే ఏం చేయాలో, నొప్పులు వస్తే.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాము. ఆరోగ్యంగా లేకపోతే మనం ఏది కూడా మనం ఏ కార్యక్రమంలో కూడా పాల్పంచుకోలేకపోతాము. ఆ రకంగా మనకు మనమందరం కూడా ఆరోగ్యకరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీనికి సహకరించిన మెడికవర్ హాస్పిటల్ కార్డియాలజిస్ట్తో పాటు టూడీకో తర్వాత ఈసీజీ చేయడం జరుగుతుంది. మన డిఎంహెచ్ఓ తరఫున మనకు మా మిషన్ మధుమేహ కింద అందరికీ కూడా థర్టీ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకు దాదాపు మన జిల్లాలో మూడు లక్షల అరవై ఐదు వేల మంది థర్టీ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్లో, ప్రతి ఆశా కార్యకర్త నుంచి ఆరోగ్య కార్యకర్త వరకు హౌస్ హౌస్ సర్వే చేయించడంలో మన జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని.